నిమిషాలకి సర్వేపల్లి నియోజకవర్గ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ప్రజలు ఈరోజు అసలు ఎవరికి పిలుపు కూడా ఇవ్వలేదు, వేల మంది వచ్చినారు. మొన్న పొదలకూరులో అదేవిధంగా ఓ ప్రభంజనం. ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో గెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి రేపు ఎల్లుండో మేనిఫెస్టో మళ్ళీ ఒక వంద హామీలు ఇచ్చినా ఆయన్ని నమ్మేవాళ్ళు ఎవరూ లేరు. ఆయన ఒక మాట చెప్పాడు, ఒక మాట మీద నిలబడాల. రెండు వేల ఇరవై నాలుగుకంతా మంది అనేది గురించి ఒక మాటలో చెప్పాలంటే ఐదేళ్ళు ఐదు సంవత్సరాలు అరాచకాలు, దోపిడీ, అవినీతి, ఇక జైలుకి పంపించడం. నా మీద ఇప్పుడు నేనే ఫైల్ చేసా పద్దెనిమిది కేసులు. నా జీవితంలో ఒక కేసు లేదు, పద్దెనిమిది కేసులు. ఎప్పుడన్నా చూసామా ఇటువంటి పరిస్థితి అంటున్నా నేను. ఆ ఐదు సంవత్సరాలు మీరు చేసిన దోపిడీ అరాచకాలకి ఒక ప్రతివర్గంలో నిన్ను ప్రతిఘటించేదానికి జనమంతా ఒకటి అయిపోయినారు. గ్రామాలు ఖాళీ అయిపోతున్నాయి, నువ్వు తట్టుకోలేవు ఈ ఎలక్షన్లో అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. నీ డబ్బు అడ్డంగా సంపాదించిన డబ్బు ముందు నిన్న మందు లాట్ దొరికింది, మందు దొరికింది. నీ ఎవరు, నీ మారు సుధాకర్ రెడ్డి ఎవరు, నీ బిజినెస్ పార్ట్నర్, హైదరాబాద్లో నీ రియల్ ఎస్టేట్లో పార్ట్నర్, నీ పార్ట్నర్, నీ కంపెనీలో పార్ట్నర్ ఈరోజు అరెస్ట్ అయ్యి జైలుకు పోయినాడు. ఆ రోజు అదే కల్తీ మద్యం తెచ్చి పద్నాలుగులో గోవా కల్తీ మద్యం తెచ్చి వాళ్ళందరూ జైలుకు పంపించావు. జైల్లో అప్పు చనిపోయినాడు. నువ్వు నీ మనుషులు బెయిల్ తెచ్చుకొని బతికారు. ఈరోజు నేను ఒక విషయం తెలియజేస్తున్నా. అబౌట్ ఎ మంత్ బ్యాక్, నెల రోజుల క్రితం మూడు వేల కేసులు, మూడు వేల కేసులు. ఒకటి రాయల్ ప్యాలెస్, రెండు ఇంకేదో ఒక బ్రాండ్. ఆ రెండు బ్రాండ్లు ముప్పై వే మూడు వేల కేసులు అంటే దాదాపు లక్ష నలభై వేల చిల్లర బాటిల్స్ డంప్స్ స్టాక్ చేసి ఉండవు.
ఎందుకంటే మద్యపాన నిషేధం వల్ల చాలామంది బడుగు బలహీన వర్గాలు బాగుపడతారు, వారి ఆరోగ్యం బాగుపడుద్ది, అది ఆర్థిక సంపద కూడా మెరుగవుద్దని చెప్పే ఉద్దేశంతో చేస్తే ఆ కనీసం మొదటి సంవత్సరం ఏదో నామకే వాసి తగ్గించిన తర్వాత ఆ ఊసు కూడా ఎత్తలేదు. అదేవిధంగా ఎన్నో అబద్ధాలు చెప్పడం జరిగింది. తర్వాత అవినీతి గత డెబ్బై ఐదు సంవత్సరాల్లో భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనట్టుగా ఇక్కడ ఎక్కువైపోయింది. ఉదాహరణకి అన్న ప్రక్కనున్న సర్వేపల్లి నియోజకవర్గం ప్రక్కనున్న నా గూడూరులో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సిలికా మైన్స్ని ఏ విధంగా తయారు చేశారంటే వారే.